KBR news కి స్వాగతం.
కాకినాడ జిల్లా ఎస్పీ బిందుమాధవ్ ఆదేశాల మేరకు జగ్గంపేటలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల పాఠశాలలో విద్యార్థినులకు డ్రగ్స్ వద్దు బ్రో అంటూ జగ్గంపేట సీఐ వైఆర్కే శ్రీనివాస్ ఆధ్వర్యంలో కార్యక్రమం నిర్వహించారు. మత్తు పదార్థాల వినియోగం వలన వచ్చే అనర్థాలు, నష్టాలు, eve teasing, Sathi app, 100 112 calls, cyber crime, road ప్రమాదాల నివారణకు లవ్ ట్రాప్స్ లో పడకూడదని అవగాహన సదస్సు దృశ్య శ్రవణ విధానం వీడియోల ద్వారా వివరించి విద్యార్థినుల చేత డ్రగ్స్ వద్దు బ్రో అంటూ సిఐ వైఆర్కే శ్రీనివాస్ ప్రతిజ్ఞ చేయించారు.
డ్రగ్స్ వద్దు బ్రో, డ్రగ్స్ వద్దు బ్రో, డ్రగ్స్ వద్దు బ్రో.
మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత మీ నాన్నగారికి, మీ అన్నయ్యకి, మీ తమ్ముడు గారికి, మీ మామయ్యకి మీరు ఎక్స్ప్లెయిన్ చేయాలి. ఓకేనమ్మా? మీకు ఎందుకు చెప్తున్నా అంటే మీరు చెప్తే బాగా అర్థమవుతుంది. మీ అన్నయ్య కానీ మీ తమ్ముడు కానీ మీ నాన్నగారు కానీ.
వాటి జోలికి వెళ్ళకూడదు, అత్యంత ప్రమాదకరం అవి. అది.
గుర్తురాడ ఆ నిమిషంలో నిన్నే చూసి లోకం చీ అంటుంటే పాపం, నిన్నే కన్న ప్రాణం ఏడుస్తోంది చూడు. చేతులారా నిన్ను నువ్వే చంపుకుంటావా? ఓ యువత, ఈ దేశంలో నువ్వే మా భవిత. ఈ దేశంలో నువ్వే మా.